సార్ పురి అక్కడ పెట్టండి సార్ మైక్ పురి దగ్గర. అమ్మ మీ పేరేంటి?
మీరు నాకు ఇంకా పేరు పెట్టలేదు.
పేరు తొమ్మిది నెలలకు పేరు పెడతారు కదండి ఆల్రెడీ. పేరు పెట్టకపోవడం ఏంటి? మీ అమ్మ నాన్నలు ఎవరు అసలు?
ఆదిత్య. రోబో సృష్టికర్త శంకర్ వశీకర్ అయితే, ఈగ సృష్టికర్త రాజమౌళి అయితే, నా సృష్టికర్త ఆనంద్ రవి అండ్ భోగేంద్ర గుప్తా.
అమ్మ బాగా ఎక్కువ మాట్లాడుతున్నావు. సినిమాలో కూడా అలాగే మాటలు ఉంటాయండి, ఓన్లీ హర్రర్గా కామెడీయా?
మిమ్మల్ని భయపెడతాను, నవ్విస్తాను, అలరిస్తాను, ఆడతాను, పాడతాను.
ఓకే, బాగుంది అయితే ట్రైలర్, అంటే గ్లిమ్స్ కూడా చాలా బాగుంది.
Thank you. ముందుగా మీ అందరికీ నమస్తే. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు.
నమస్తే. నమస్తే. చే తెలుగే కాదు, పరిచయం కూడా బాగా చేసుకుంటున్నాడు అందరికీ. అంటే సినిమాలో ఇంకా బాగా దగ్గర అవ్వాలి కదా. ఆల్ the best అయితే, bye.
Thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ కూడా మీరు ఇంతే ఎంకరేజ్ చేసి అందరూ హ్యాపీగా మళ్ళీ రావాలి. ఈ సినిమాని పెద్ద సక్సెస్ చేయాలి.